విశ్వశాంతిని కోరుతూ లింగాయత్ సమాజం సభ్యుల ఆధ్వర్యంలో రాచన్న స్వామి దేవాలయం వరకు పాదయాత్ర నిర్వహించనున్నట్లు తెలిపారు సభ్యులు.
నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం ప్రారంభించిన ఈ పాదయాత్ర ఈసారి రెండవసారి 1వ తారీఖు సెప్టెంబర్ 1 రోజు ఉదయం 8 గంటలకు జహీరాబాద్ నుంచి ప్రారంభమై 12 గంటలకు ఇక్కడ రాచన్న స్వామి టెంపుల్ చేరుకుంటుంది. ఉదయం 8 గంటలకు అక్కడ రాచన్న స్వామి టెంపుల్ జహీరాబాద్ నుండి ప్రారంభమై శివాలయం మీదుగా షేకాపూర్ నుండి ఇక్కడ బడంపేట చేరుకుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ జిల్లాలోని వీరశైవ లింగాయత్ కాకుండా హిందూ బంధువులు అందరూ కూడా, రాచన్న స్వామి భక్త బృందం అందరూ కూడా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలి. ఈ లోక కళ్యాణార్థంగా చేయడం ఎందుకంటే గత సంవత్సరం నుండి, గత లాస్ట్ ఇయర్ కూడా ఎంతో వర్షాలు లేక ఇబ్బందులతో కూడుకున్నారు తెలంగాణ రాష్ట్రం. ఈసారి కూడా ఈ రోజు నుంచే వర్షాలు పడుతున్నాయి. వర్షాలు గత సంవత్సరం మాదిరిగా ఈసారి కూడా బాగా వర్షాలు కురవాలని చెప్పి ఆ రాచన్న స్వామిని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన హిందువుల మీద జరుగుతున్న అరాచకాలు ఏదైతే బంగ్లాదేశ్లో చూసినట్టయితే అక్కడ ఏ విధంగా అయితే జరుగుతుందో దానికి సంఘీభావంగా కూడా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.
రాచరాజ స్వామి నమః. లోకం లోపల మానవులందరూ కూడా ప్రేమతో ఉండాలి, జగత్ కళ్యాణం జరగాలి అనే దృఢమైన సంకల్పంతో మరి హిందూ బంధువులందరూ కూడా సెప్టెంబర్ 1వ తారీఖున జహీరాబాద్ రాచన్న స్వామి మందిరం నుండి ఈ యొక్క బడంపేట రాచన్న స్వామి మందిరం వరకు అందరూ కూడా దృఢమైన సంకల్పంతో జగతంతా కూడా కళ్యాణం జరగాలి, మానవులంతా కూడా ప్రేమతో ఉండాలి, సిరి సంపదలు కలగాలి, పంటలు బాగా పండాలి, దేశం అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క పాదయాత్ర నిర్వహించడం జరుగుతున్నది. కావున ఈ యాత్రకు అందరూ కూడా మద్దతుగా ఉండి యాత్రను దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మరి రాచరాజయ్య స్వామి గారి ఆశీస్సులు అందరు కూడా ఉండాలని ప్రార్థిస్తూ ఓం శ్రీ గురు బసవాయ నమః.
అరుణ్.
లోక కళ్యాణార్థమై బేడంపేట్ మహాపాదయాత్ర, రెండో మహాపాదయాత్ర సెప్టెంబర్ 1/9/2024 రోజు ప్రారంభమవుతుంది. ఇది జహీరాబాద్ రాచన్న స్వామి మందిరం నుండి శివాలయం మీదుగా షేకాపూర్ మీదుగా రాచన్న స్వామి టెంపుల్కు చేరుకోవడం జరుగుతుంది. ఇది విశ్వశాంతికై, లోక కళ్యాణార్థమై ఈ మహాపాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు చూసినట్లయితే ఎక్కడ చూసినా అరచకాలు జరుగుతున్నాయి. ఈ అరచకాలు అరికట్టడానికి, సామరస్యంగా మన దేశం ముందుకు పోవడానికి, పాడి పంటలు సుశీలంగా ఉండాలని చెప్పేసి, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఈ పాదయాత్ర మొదలుపెట్టడం జరుగుతుంది. ఇది రెండో మహాపాదయాత్రగా మీరందరూ హిందూ మహాబంధువులందరూ విచ్చేసి ఈ మహాపాదయాత్రను దిగ్విజయంగా చేయాలని చెప్పి ఈ తాలూకా వీరశైవలింగ సమాజం తరపున మేము కోరడం జరుగుతుంది.
స్వామి నమః.
అన్న రండి.
జహీరాబాద్ రాచన్న స్వామి మందిరం నుండి బడంపేట రాచన్న స్వామి దేవాలయం వరకు ఈ యొక్క మహాపాదయాత్రను జహీరాబాద్ వీరశైవ సమాజము మరియు సంగారెడ్డి జిల్లా యొక్క వీరశైవ సమాజం అందరూ కలిపి ఈ యొక్క పాదయాత్రను ప్రారంభించారు. ఇది రెండవసారి. మొదటిసారి మహా వర్షంలో కూడా ఎక్కడ చలించకుండా ఈ యొక్క పాదయాత్రను కొనసాగించినారు. అదేవిధంగా ఈసారి కూడా ఎన్ని అడ్డు తొడుకులు వచ్చినా కూడా ఈ యొక్క పాదయాత్రను ప్రారంభించాలని చెప్పి వాళ్ళ దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి భక్తులు, హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండేటట్లుగా ప్రార్థించాలని చెప్పి మేము ఈ విధంగా కోరుతున్నాం.